హాయ్ డియర్స్, ఈరోజు మీకు వాము మొక్క గురించి చెప్దాం అనుకుంటున్నానండి. చూసారు కదా వాము మొక్క, మీరు అందరూ చూసే ఉంటారు. చాలామంది కుండీలో కూడా పెంచుకుంటూ ఉంటారు. ఎంత పచ్చగా ఉంది చూసారు కదా. ఈ ఆకులు దలసరిగా ఉంటాయి. ఇవి ఆకుల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుందండి. ఈ ఆకులు మనం ఇలా టచ్ చేస్తేనే వాసన వస్తూ ఉంటుంది. ఈ మొక్క పక్క నుంచి వెళ్ళినా సరే ఇలా తాకితే చాలు మంచి వాము వాసన వస్తూ ఉంటుందండి. ఈ వాము మొక్క మనం కూరల్లోనూ పచ్చడి చేసుకోవచ్చు, బజ్జీలు కూడా చేసుకోవచ్చు అండి. కానీ మనము వాము మనం వేరే వాము ఉంటుంది, ఆ వాము వేరు, ఇది వేరండి. ఎందుకంటే అది మనం వాము బజ్జీల్లో వేసుకునే జీలకర్రలా ఉంటుంది, చిన్న జీలకర్రలా ఉంటుంది. ఆ వాము పంట వేరు, ఇది వామాకు వేరు. ఇది ఉత్తి నీళ్లు ఉంటాయి, నీళ్ళే ఉంటాయి వాము, దీంతో వాము రాదండి. ఈ వామాకు ఉపయోగాలు మీకు చెప్తున్నాను. ఏంటంటే మనకి సీజనల్ మారినప్పుడు చలికాలం, ఈ వర్షాకాలం అప్పుడు దగ్గులు వస్తూ ఉంటాయి మనందరికీ, పిల్లలకి కానీ పెద్దలకి కానీ. అప్పుడు ఈ వామాకు ఒక ఆకు తుంచి కొంచెం ఉప్పేసి నమిలితే మనకు దగ్గు తగ్గుతుంది. ఇంకా మనకి ఈ చలికాలంలోని వర్షం ముక్కు బిగుసుకుపోయి ఊపిరి ఆడదన్నమాట. ఈ అంతా ఆడేటప్పుడు ఇది ఆవిరి పెట్టి ఈ వామాకేసి నీళ్ళలో మరిగించి ఆవిరి పెట్టి పీలుస్తుంటే మనకి ఈ ముక్కు ఉన్న దారులు ఉన్నాయి కదా, ఈ బ్లాక్స్ క్లీన్ అయ్యి మనకి ఊపిరి బాగా ఆడుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి అందరికీ, కొంతమందికి ఉంటాయి కిడ్నీలో స్టోన్స్. ఆ స్టోన్ ఉన్న స్టోన్స్ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఈ ఆకుల్ని కషాయం చేసుకుని తాగుతూ ఉంటే కిడ్నీలో స్టోన్స్ ఏర్పడకుండా చేస్తాయండి. ఈ కాల్షియం మనకి ఫామ్ అవుతాయి కదా స్టోన్స్లో, ఆ కాల్షియం తయారవ్వకుండా ఆపుతాయి అన్నమాట. అంత మంచి మొక్క ఈ మొక్క. ఈ మొక్కతో బజ్జీలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. vamaku pachadi కూడా చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మనకి వంటల్లో కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇంకొక వీడియో తీస్తాను వామాకుతోను బజ్జీలు ఎలా చేయాలో, పచ్చడి ఎలా చేయాలో మీకు ఇంకో వీడియో చూ చేసి చూపిస్తాను. మీకు నేను చెప్పింది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you dears.